మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ రైతు అవతారం ఎత్తారు. ఔరంగాబాద్ గ్రామంలోని ఓ రైతు పొలంలో కలెక్టర్ దంపతులు వరి నాట్లు వేశారు. ఆదివారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు కలెక్టర్ క్యాంపు ఆఫీస్ ఆనుకుని ఉన్న ఔరంగాబాద్ గొల్లార్ నారాయణ రైతు పొలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు వారమంతా ఇద్దరు పిల్లలను తీసుకుని కూలీలతో కలిసి వారు నాట్లు వేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నారు మడి నుంచి పంట అమ్మకం వరకు ప్రతి దశలో రైతుకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు సూచనలు అందజేసి రైతు లాభదాయక సాగు చేసే దిశగా అధికారులు పనిచేయాలని ఆదేశించారు. వరి నాట్లు వేస్తున్న రైతుల పొలాలను పరిశీలించి సాగు పద్ధతులను, పంటల్లో వచ్చే లాభం, సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.